హలో అండి, నేను మీ లత. Mana Latha channelకి స్వాగతం. ఈరోజు మనం నేతి బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ ఆఫ్ శనగపప్పు తీసుకొని దాన్ని మంచిగా కడుక్కొని గంట సేపు నానబెట్టాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఆ శనగపప్పునేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ఉడికి ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్ గోధుమ పిండి తీసుకోవాలి. దాంట్లో మనం ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, three to four spoons ghee వేసుకోవాలి. దాన్ని మొత్తం మంచిగా మృదువుగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా దానికి ఎంత వాటర్ అవసరం ఉంటుందో అంత వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ స్మూత్గా వచ్చే వరకు మంచిగా కలుపుకోవాలి. తర్వాత అది అంతా అయ్యాక స్మూత్గా వచ్చాక ఒక స్పూన్ గీ వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక పక్కన గిన్నెలో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకి వదిలేసేయాలి. అలా సాఫ్ట్గా వచ్చింది కదా, చూసారు కదా, అలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం పక్కకు పెట్టేసుకున్నాం. తర్వాత కుక్కర్లో నుంచి కుక్కర్లో ఇందాక ఉడికిచ్చిన పప్పుని మనం దాంట్లో ఉన్న వాటర్ని సపరేట్ చేసి ఆ పప్పుని మిక్సీలో పెట్టుకొని బ్లెండ్ చేసుకోవాలి మంచిగా కరెక్ట్గా ప్రాపర్ మిక్చర్ వచ్చే వరకు. తర్వాత ఆ బ్లెండ్ చేసుకున్న మొత్తం మిక్చర్ని మనం ఒక బౌల్లో ఇట్లా గిన్నెలో వేసుకోవాలన్నమాట. దాంట్లో ఒక కప్ ఆఫ్ బెల్లం కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. రెండు మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండేటప్పుడు మంటని సిమ్లో ఉంచుకోవాలి. అట్లా మంచిగా ప్రాపర్ మిక్చర్ వచ్చే వరకు మంచిగా మనం కలుపుతూ ఉందాం. చూసారు కదా, అది మనం పొయ్యి దగ్గరే ఉండి మంచిగా మిక్స్ అయ్యే వరకు, మళ్ళీ గట్టిగా గడ్డలు అట్లా అవ్వకుండా ఉండే వరకు మంచిగా దగ్గరుండి కలుపుకొని ఒక కొంచెం మనం నెయ్యి వేసుకొని అలా కలుపుతూ ఉండాలి. నెయ్యి ఒక ఫోర్ స్పూన్స్ అలా వేసుకొని, నేనైతే ఫోర్ స్పూన్స్ వేసుకున్నా. మంచిగా మనకి టేస్ట్ మంచిగా వస్తుంది, వాసన కూడా నాకు ఇక్కడికి మంచిగా వస్తుంది. అలా కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ఒక స్పూన్ ఆఫ్ ఎలాచీ పౌడర్ కూడా వేసుకొని అది దాన్ని కూడా మంచిగా మనం కలుపుకోవాలి. ఇలా ఎలాచీ పౌడర్ కూడా వేసుకొని కలిపి కలుపుకున్నాం కదా, ఇదంతా కలుపుకున్నదంతా మనం ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. ఇంతకుముందు మనం పక్కన పెట్టుకున్న గోధుమ పిండి మిశ్రమం ఉంది కదా, హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని మనం ఇప్పుడు చిన్న రౌండ్గా చుట్టుకుంటూ ఉందాం. ఇలా అన్ని ఉండలు మంచిగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఆ గోధుమ పిండి మిశ్ మిశ్రమాన్ని మొత్తం చూస్తున్నారు కదా, ఇట్లా రౌండ్గా మంచిగా రౌండ్గా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే మనం శనగపిండిది కూడా చేసుకున్నాం, అది కూడా చల్లారింది కాబట్టి మనం దాన్ని కూడా చిన్నగా రౌండ్గా చేసుకొని ఆ పిండిని దాన్ని కూడా ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇందాక మనం గోధుమ పిండితో మంచిగా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని అరచేతిలో తీసుకొని మంచిగా అరచేతిలో ఇట్లా చూసారు కదా, నేను చేతిలో పెట్టుకొని రౌండ్గా ఎలా అన్నానో అలా అని దాంట్లో ఇప్పుడు మనం శనగపిండిది రౌండ్గా చేసుకున్నాం కదా, అవి లోపల పెట్టి మొత్తం క్లోజ్ చేసుకోవాలి. బయటకి ఏమి కనిపించకుండా మంచిగా క్లోజ్ చేసి దాన్ని కూడా రౌండ్గా చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నిటిని అలా మొత్తం కంప్లీట్ చేసుకొని తయారు చేసి పెట్టేసుకుందాం పక్కకి. చూసారు కదా, ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాని మీద ఒక పాలిథిన్ పేపర్ కవర్ వేసి దాని మీద మనం చేసుకున్న ఉండలు ఉంటాయి కదా అవి వేసి దాని మీద ఇంకో పాలిథిన్ కవర్ వేసి మంచిగా రౌండ్గా తిప్పుకుంటూ దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ప్లేట్ ప్లేట్ మొత్తం మీద ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చేసుకుంటున్నా చూస్తున్నారు కదా, అలా మంచిగా నీట్గా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని
రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, అలా చేసుకున్నాక బొబ్బట్లు రెడీ అవుతాయి. మనం దాన్ని ఒక పొయ్యి మీద పెనం పెట్టుకొని దాని మీద ఈ మిశ్రమంని ఏదైతే బొబ్బట్లకు కావాల్సింది చేసుకున్నామో దాన్ని పెనం మీద వేసుకోవాలన్నమాట. అలానే అంతలోపు అది వేడెక్కేలోపు మనం ఇంకా మిగిలిన ఉండల్ని కూడా మనం స్ప్రెడ్ చేసుకొని రెడీగా ఉంచుకుందాం. అంతలోపు అది వేడవుతుంది కదా, దాన్ని ఇంకో సైడ్ తిప్పుకొని దాని మీద నెయ్యి వేసుకుందాం మనం. అలా ఇంకో సైడ్ కూడా తిప్పుకొని ఇంకో సైడ్ కూడా మనం నెయ్యి వేసుకోవాలి. అలా మంచిగా ఇప్పుడే నాకు ఇలా చేస్తుంటే నెయ్యి వాసన వచ్చేస్తుంది, తినేసేయాలనిపిస్తుంది. చూసారు కదా ఎంత మంచిగా ప్రిపేర్ అయిందో. అలానే అన్నీ మనం చేసుకొని పక్కన పెట్టుకున్న వాటిని అన్నిటినీ కూడా ఇలానే మంచిగా పెనం మీద వేసుకొని నెయ్యి వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి బొబ్బట్లని. ఇలా అయిపోయిన వాటిని మనం పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. చూసారు కదా, ఈ ప్రాసెస్ మొత్తంలో నేను మంచిగా కలుపుకొని స్మూత్గా రెడీగా ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ వల్ల నాకు ఈ మిశ్రమం వల్ల నాకు ఇట్లా పొంగుతుంది మంచిగా. నాకు చేస్తుంటేనే తినేసేయాలనిపిస్తుంది, ఎందుకంటే అంత స్మూత్గా ఇక్కడి నుంచి అంత స్మూత్గా నెయ్యి వాసనతో మంచిగా కనిపిస్తుంది అనమాట బొబ్బట్లు.
ఇలా నేను చేసుకున్న విధంగానే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని చేసుకుంటే మంచిగా వస్తుంది అన్నమాట. బొబ్బట్లు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇంకొన్ని రెసిపీస్ ఇలాంటివి చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.